రాష్ట్రంలోని నిరుపేదలు, గూడు లేని వారు ఆత్మగౌరవంతో బతకాలనే ఆలోచనతో ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని నిర్ణయించిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో నాలుగు కోట్ల ఐదు లక్షల ఇల్లు నిర్మిస్తామని తెలిపారు. ప్రతి శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు చొప్పున మంజూరు చేస్తామన్నారు. భద్రాచలంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ మైదానంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రులతో కలిసి ఇందిరమ్మ ఇళ్ల సము నమూనాను ఆవిష్కరించారు. జిల్లాకు చెందిన ఆదివాసీ గిరిజన మహిళలు ఇరవై ఒక్క మందికి ఇల్లు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు రేవంత్ రెడ్డి. పేదల సొంతింటి కలలపై కేసిఆర్ వ్యాపారం చేశారని మండిపడ్డారు cm revanth reddy. సొంతిల్లు లేక, కిరాయి కట్టలేక గుడిసెలనో వేరే ఇంట్లోనో ఉన్న పేదలు కేసిఆర్ ఏదో చేస్తారని ఆశించారు. కానీ ఆయన ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. ఆ మోసాలకు, అబద్ధాలకు కాలం చెల్లింది. కేసిఆర్ బీఆర్ఎస్లను ఓడించి ఇందిరమ్మ రాజ్యాన్ని ప్రజలు తెచ్చుకున్నారన్నారు. అందుకే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించామని తెలిపారు రేవంత్ రెడ్డి. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన గ్రామాల్లో కాంగ్రెస్ ఓట్లు అడుగుతుంది. బీఆర్ఎస్ హయాంలో ఇల్లు కట్టిన గ్రామాల్లోనే కేసిఆర్ ఓట్లు అడగాలని సవాల్ విసిరారు. రెండు వేల ఇరవై రెండు వరకు దేశంలోని పేదలందరికీ ఇల్లు కట్టిస్తామని గత ఎన్నికలకు ముందు బీజేపీ తమ మేనిఫెస్టోలో పెట్టిందన్నారు రేవంత్. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎక్కడ ఇల్లు కట్టించారో ఆ పార్టీ నేతలే చెప్పాలని డిమాండ్ చేశారు. ఆ పథకం కింద ఇల్లు ఇచ్చిన గ్రామాల్లోనే బీజేపీ ఓట్లు అడగాలన్నారు. ఇందు ఇందుకు బీఆర్ఎస్ బీజేపీలు సిద్ధమా అని సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి. రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని మోదీ హామీ ఇచ్చారు. కానీ పెట్టుబడి దక్కక లక్షల మంది అన్నదాతలు ఆత్మహత్య చేసుకున్నారన్నారు. కనీస మద్దతు ధర కోసం ఢిల్లీ సరిహద్దుల్లో దీక్షలు చేస్తుంటే మోదీ ప్రభుత్వం తుపాకీ తూటాలు పేల్చి రైతులను బలి తీసుకుందని ధ్వజమెత్తారు. నల్లధనం తెచ్చి పేదల ఖాతాలో పదిహేను లక్షలు వేస్తానని తెలిపారు. కానీ ఐదు పైసలైనా వేయలేదని మండిపడ్డారు రేవంత్ రెడ్డి.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ఎన్నో కార్యక్రమాలు అమలు చేశామన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం. సుమారు ఇరవై నాలుగు కోట్ల పైచిలుకు జీరో టికెట్లను మహిళలు పొందారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచాం. ఐదు వందలకే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం ప్రారంభించాం. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ హామీ అమలు చేస్తున్నాం అని cm revanth reddy పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని భద్రాద్రి రాములవారి సన్నిధిలో ప్రారంభించుకోవటం శుభపరిణామమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. పేదల సొంతింటి కలను వారి ఆకాంక్షలు నెరవేర్చేలా పథకం అమలుకు శ్రీకారం చుట్టామన్నారు. తమ పథకాలు నిరుపేదల కళ్లల్లో ఆనందం కోసమే అన్నారు. దళితులు, గిరిజనులకు ఇందిరమ్మ ఇళ్ల కోసం అదనంగా లక్ష చొప్పున ఇస్తామ, వారికి ఆరు లక్షలు ఇస్తామని పేర్కొన్నారు. ప్రతి పైసా పేదల కోసం ఖర్చు చేస్తామని భట్టి విక్రమార్క అన్నారు. ఇక బీఆర్ఎస్ పాలనలో వాగ్దానాలే తప్ప ఆచరణ శూన్యమని గృహ నిర్మాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ధ్వజమెత్తారు. గతంలోనూ నిరుపేదలకు గూడు కల్పించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అన్నారు. మళ్లీ ఇందిరమ్మ రాజ్యంలోనే పేదల బతుకుల్లో వెలుగులు నింపుతున్నామని, పార్టీలు రాజకీయాలకు అతీతంగా ప్రతి నిరుపేదకు ఇందిరమ్మ ఇల్లు అందిస్తామని తెలిపారు. గతంలో ఇల్లు పొందిన పదిహేడు లక్షల మందికి త్వరలోనే నివాస పట్టాలు పంపిణీ చేస్తామని పేర్కొన్నారు.
ఇల్లును చూడు అన్నారు. ఇల్లాలి ముఖంలో సంతోషం ఉంటే ఆ ఇల్లు బాగున్నట్టే లెక్క. ఇంటి పెత్తనం ఆడబిడ్డ చేతిలో ఉంటే ఆ ఇల్లును చక్కదిద్దే బాధ్యత ఆడబిడ్డ తీసుకుంటుంది. అందుకే ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా నాలుగున్నర లక్షల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని పేదవాళ్ళు ఆత్మగౌరవంతోని బ్రతకాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి అన్న ఆలోచనతోని ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఈ ఇందిరమ్మ ఇల్లు ఇంటి ఆయన పేరు మీద కాదు, మా ఆడబిడ్డల పేరు మీదనే ఇయ్యాలి అని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇల్లాలిని చూడు, ఇల్లుని చూడు.